బిల్లు ఇచ్చినామా ఐదు వందలు తీసుకొని పోవన్నా. నువ్వేం చేస్తున్నావు? ఎక్కువ డిమాండ్ చేస్తున్నావు పైసలు.
నేనేం చేస్తున్నా? నేను ఎక్కువ డిమాండ్ చేయట్లేదు.
ఆ, ఎంత అడుగుతున్నావు ఇప్పుడు?
నేను ఎక్కువ డిమాండ్ నేను కూడా చేస్తాను. నాకు
ఆ, ఎంత అడుగుతున్నావు నువ్వు?
ఇక్కడ డిస్టెన్స్ ఆరు వందల యాభై రూపాయలు కాబట్టి ఆరు వందల రూపాయలు అడిగాను, ఎక్కువ అడగలేదు కదా.
నువ్వు అది బిల్లు, అది బిల్లులు ఎందుకు అనిపిస్తలేదు అని అడుగుతున్నా.
అదే మరి మాకు కూడా మరి బిల్లులు రాదు కాబట్టి మేము కూడా చెప్తున్నాం కదా.
బిల్లులు చూపి అంటున్నా, ఆ బిల్లులో చూపి అంటున్నా. నువ్వు నువ్వు చూపించిన బిల్లులో చూపి.
బిల్లులు లేదు కాబట్టి చెప్తున్నాం కదా సార్, నేను కూడా చెప్తున్నా అదే కదా.
ఆ బిల్లు ఏది? ఆ బిల్లులా నీకు ఐదు వందలు చూపించిన తర్వాత మేము ఎందుకు ఎక్కువ ఇస్తాము?
హలో,
ఇక్కడ ఐదు వందలు క్లియర్ కనబడుతుంది కదా.
ఆ వీడియో తీస్తున్నాడు, అన్నీ తీస్తున్నాడు.
ఆ, ఐదు వందలు.
ఒక్క రెండు నిమిషాలు అయితే నేను కూడా వీడియో తీసుకుని వచ్చినాక మాట్లాడిస్తా.
ఆ, ఏం మాట్లాడి తీసుకుంటా అంటే తీసుకో, ఇయ్యం భయ్.
మళ్ళీ మన మన నువ్వే చూస్తావు అన్నీ.
మేము మేము ఐదు వందలు అన్నారు. ఒక్క నిమిషం, ఐదు వందలు బిల్లు ఇచ్చిండ్రు మాకు.
నేను దొంగతనం చేయట్లేదు సార్ నీ దగ్గర, నేను దొంగతనం చేయను రాలే, అర్థమైందా?
నీకేం కావాలి నీకు ఇప్పుడు?
నీ ట్యాంకర్ తెచ్చినాను, తెమ్మన్నావు తెచ్చినా
గురు గురు
ఆ, ఓకే, ఇప్పుడు ఏం కావాలి నీకు?
వస్తుంది అంతే, నాకు అభ్యంతరం లేదన్న. సా సా బండి ఓనర్తో మాట్లాడుతున్నాను, మాట్లాడండి, లేకపోతే నాకు ఏమంటారు?
ఆ బండి ఓనర్తో మాట్లాడే మాకేముంది అంటున్నా.
మీ జిహెచ్ఎంసీ కాదా? ఒక్క నిమిషం, నేను ఒకటి అడుగుతా.
ప్రైవేటా?
ప్రైవేటా?
ప్రైవేట్ బండ్లు ఇవి, జిహెచ్ఎం బండ్లు కావు, ఆయన సొంత ఓన్ బండ్లు కావు అవి, బయట బండ్లు, ప్రైవేట్ బండ్లు ఇవన్నీ.
మేము ప్రైవేట్లో బుక్ చేయలేదు, జిహెచ్ఎంసీలో బుక్ చేసినాం. ఆ జిహెచ్ఎంసీ బిల్ ఇచ్చారు కదా మీరు, జిహెచ్ఎంసీలో బుక్ ఇచ్చినాం కదా.
సార్ ఒక్క నిమిషం వాళ్ళు మాట్లాడంట, పెట్టండి.
ఆ?
వాళ్ళ నెంబరా ఇస్తున్నా.
ఆ బుకింగ్లో ఉంటుంది, తీసుకో.
బుకింగ్లో ఉంటుంది కదా మన నంబర్.
వాళ్ళు చాలా రూల్స్ మాట్లాడుతున్నారు, ఆ రూల్స్ మాట్లాడుతారంట.
రూల్స్ కాదు, కరెక్టే చెప్తున్నాము.
ఆ రూల్స్
ఇప్పుడు మీరు ఎందుకు
అన్యాయంగా మాట్లాడట్లేదు కదా,
జిఎం సార్ దగ్గర మాట్లాడారు
ఎక్కువ ఇస్తాము,
ఎవరో తెలుసుకుంటున్నావు
కదా.
అన్యాయం ఇస్తాము?
అబ్బా.
నీకు యాభై రూపాయలు ఎక్కువ కావాలంటే ఇస్తాము. నువ్వు డిమాండ్ పైసలు డిమాండ్ చేస్తే ఎట్లా ఇస్తాము?
డిమాండ్ ఎవరు చేయట్లేదు సార్ అని చెప్పాను నేను, అప్పని చెప్తున్నా డిమాండ్
నువ్వేమన్నా ఐదు
మరి అదే ఆరు వందల యాభై రూల్ బుక్లో ఉన్నట్టు మాట్లాడితే ఎట్లా
చేయట్లేదు.
ఆ, నువ్వు ఐదు
చెప్పు?
మరి ఉన్నదే చెప్తున్నాం సార్.
ఇప్పుడు ఐదు వందలు ఇచ్చినాము.
అరే ఉన్నది ఎట్లయితుంది బ్రో?
అరే అలా ఐదు వందలు ఉన్నది, యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకో టిప్పుగా అని చెప్తున్నాము. నువ్వు డిమాండ్గా ఆరు వందల యాభై కావాలి అంటే ఆ, మేము ఆఫీస్కి వచ్చి మాట్లాడతామని చెప్పు, ఆఫీస్కి వచ్చి మాట్లాడతామని చెప్పు.
వాళ్ళు మాట్లాడారంట, వాళ్ళు మాట్లాడారంట. తీసుకో, nine double four nine double four.